మా నియోజకవర్గంలో ఈ భూ సమస్య అధ్యక్ష, ఏవైతే ఈనాటి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు పెట్టి అనేక రెవెన్యూ సమస్యలు పరిష్కరించి ఎంతోమంది రైతాంగానికి సహకరించినందుకు మొట్టమొదట కూటమి ప్రభుత్వానికి, మంత్రివర్యుల్ని అభినందిస్తూ, మరి ఏదైతే మా నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా ఈ భూ సమస్యల్లో హెల్డోవర్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయి అధ్యక్ష. మరి ఏవైతే ఈనాటి ఈనాం కానీ, దేవాదాయ భూములు కానీ, డీ ఫారం కానీ, ప్రభుత్వ భూములు కానీ ఉన్నాయో వాటితో పాటుగా ఈనాముకు సంబంధించి ఈ హెల్డోవర్ ల్యాండ్స్ అనేవి కూడా ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా వాళ్ళు సాగులో ఉన్న పాస్బుక్లు అనేవి ఆ రైతాంగానికి రాకపోవడం వల్ల ఆ కుటుంబాలు చిన్న సన్నకారు రైతులు సుమారు మరి మా నియోజకవర్గంలో దాసులపాలెం అనే ఒక గ్రామంలో సుమారు 60 మంది పైన రైతులు 31 ఎకరాలకు సంబంధించిన భూ పాస్బుక్ల సమస్య అధ్యక్ష. మరి దీన్ని ప్రభుత్వం వారి దృష్టిలో, కూటమి ప్రభుత్వం వారి దృష్టిలో పెడుతున్నాం. తప్పకుండా ఈ సమస్య ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ రైతాంగానికి పాస్బుక్లు మంజూరు చేయమని తమ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.